అక్బరుద్దీన్ గారు మాట్లాడుతూ డిడిఆర్సి గురించి అడిగారు అధ్యక్ష, డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీ గురించి. డెఫినెట్లీ వీల్ ఎగ్జామిన్ it అధ్యక్ష. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెగ్యులర్గా రివ్యూ మీటింగ్స్ జరిగాయి. ఈ గత 10 ఏళ్ళుగా ఇది బంద్ అయిపోయి ఆ రివ్యూ లేకుండా పోతా ఉంది. We are positive for it. అట్లాగే సాంబశివరావు గారు ఒక సూచన చేశారు, కింద వాడికి కష్టపడేటువంటి వాడు వయసు అయిపోయిన తర్వాత అతనికి కూడా ఒక పెన్షన్ వచ్చేటట్టుగా ఒక స్కీమ్ ఉంటే బాగుంటుంది. దాదాపు 10 నుంచి 15 వేల రూపాయల దాకా రకరకాల డిపార్ట్మెంట్స్ పిఎఫ్ నుంచి పోగేసి చేస్తే బాగుంటుంది గవర్నమెంట్ నుంచి. తప్పనిసరిగా సార్, మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు అభయహస్తం పెట్టింది కూడా ఇదే లైన్లో పెట్టింది, ఓన్లీ మహిళల కోసం పెట్టింది. అప్పుడు డెఫినెట్గా దీని గురించి కూడా ఆలోచించేద్దాం. It's a good suggestion. జీవితం మొత్తం కూలీనాలు చేసి చివరి దశలో ఏమీ లేకుండా ఆధారం లేకుండా వాళ్ళ మీద ఇబ్బంది పడే బదులు మొదటి నుంచే కొంత సేవింగ్ చేసుకుంటూ వచ్చి వాళ్ళ కాంట్రిబ్యూషన్ కొంత, కొంత గవర్నమెంట్ కాంట్రిబ్యూషను, కొంత మిగతా ఇన్సూరెన్స్ కంపెనీస్ లేకపోతే మిగతా వాళ్ళు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు కొంత ఇన్వాల్వ్ చేసి వాళ్ళకు కూడా ఇటువంటి పెన్షన్ రావటానికి ఏ రకంగా చేస్తే బాగుంటుందో let us think about it. మనం సీరియస్గా ఆలోచన చేసి చేయొచ్చు. ఇది మంచి ఆలోచన, డెఫినెట్గా మేము స్వాగతిస్తాము అధ్యక్ష. అట్లాగే కడియం శ్రీహరి గారు మరొకసారి అడుగుతాను, దళిత బంధు గురించి 1000 కోట్లు మీరు పెట్టారా, లేదు స్కాలర్షిప్స్ దాంట్లో ఉన్నాయి అని చెప్తున్నారు. లేదు సార్, లేదు అదే అంటున్నాను, ఆ బిల్డింగ్స్ కాకుండా కూడా దీనికి 1000 కోట్లు పెట్టాము. నేను I send across the details also. అట్లాగే అక్బరుద్దీన్ గారు అడిగినవి కూడా కొన్ని విషయాలు నేను క్లారిఫై చేశాను సాధ్యమైనంత వరకు. మిగతా విషయాలు బ్రేకప్ చెప్పాను కదా సార్, నేను ముందే చెప్పాను అసలు. లే అది ముందే చెప్పాను కదా సార్, 6 గ్యారంటీలకు సంబంధించి బ్రేకప్ నేను స్టార్టింగ్లోనే చదివాను, ఒక్కో దానికి ఎంత పెట్టామనేది అన్నీ డీటెయిల్గా చదివాను. మరి మీరు ఒకసారి నా బడ్జెట్ ఈ రిప్లై స్పీచ్ చూస్తే అన్నీ క్లారిటీ ఉంది అధ్యక్ష. బహుశా నేను సాధ్యమైనంత వరకు అన్నీ ఇప్పుడు నేను మీ అందరూ చెప్పేది ఒకటే అధ్యక్ష, ఇదేదో మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఒక్కళ్ళే డిజైన్ చేసుకుంటాం, మేము ఒక్కళ్ళే చేస్తాం, మీరు చెప్పి ఏమి వినము, మేము సొంత ఒంటరి పోకడితో పోతామని మేము చెప్పట్లేదు అధ్యక్ష. డెఫినెట్గా సబందరి అభిప్రాయాలు తీసుకుంటాం.
We will involve all the stakeholders of the state irrespective of the party lines. మీ అందరి సలహాలు సూచనలు తీసుకొని ఉన్న వాస్తవ పరిస్థితులు ఇది, మనం ఆస్పిరేషన్స్ ఇవి, ప్రామిసెస్ ఇవి, ఈ స్థాయిలో మేము చేయడానికి అవకాశం ఉంది. ఇంకేదైనా అడిషనల్గా మీరు ఆ సలహా సూచనలు ఏమైనా ఇస్తే అవి చేయడానికి అవకాశం ఉంటే వాటిని కూడా ఇంక్లూడ్ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ఎటువంటి భేషజాలు లేవు. అధ్యక్ష, మీ అందరికీ ఈ విషయాలన్నీ చెప్తూ దాదాపు వాస్తవికత పారదర్శకంగా ఉండేటట్టుగా, జవాబుదారీ ఉండేటట్టుగా ఈ మహేశ్వర్ చెప్తున్నాను సార్, పూర్తి కాలేదు సార్. మహేశ్వర్ రెడ్డి గారు చేసిన సూచనలన్నింటినీ పరిగణలో తీసుకుంటాం. మీరు పెద్ద ఎత్తున మన కేంద్రం నుంచి నిధులు తీసుకొని వద్దాం అన్నారు, డెఫినెట్గా మేము స్వాగతిస్తా ఉన్నాం. మీ సూచనలన్నింటినీ పరిగణలో తీసుకుంటాం. అందుకే చెప్పాను కదా సార్, అందరి అభిప్రాయాలు తీసుకుంటామని. Cutting across the party lines అని నేను చెప్పాము కదా sir, cutting across the party lines అని చెప్పాము. డెఫినెట్గా మేము మీ సూచనలు కూడా పరిగణలో తీసుకొని కేంద్రం నుంచి కూడా ఎక్కువ నిధులు తెచ్చుకుంటాం. మహేశ్వర్ రెడ్డి గారు చెప్పినటువంటి సూచనలు, భారతీయ జనతా Party Floor లీడర్గా ఉన్నటువంటి మహేశ్వర్ రెడ్డి గారు చెప్పినటువంటి సూచనల్ని సంపూర్ణంగా పరిగణలో తీసుకుంటాం. రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు కేంద్రం నుంచి ఎక్కువ నిధులు ఇప్పిస్తాం, అవసరమైతే మీరు మా సాయం కూడా అందిస్తారన్నందుకే స్వాగతిస్తా ఉన్నాం. తప్పనిసరిగా మనం ఎప్పుడు అవసరం ఉన్నా మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తాం అపాయింట్మెంట్స్ కోసం చేయవలసిందిగా కోరుతూ మీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నాను, తృప్తిగా సంతృప్తిగా దీన్ని బ్రాడ్గా అంగీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాను. Thank you.